ఇది వరుసగా సక్సెస్ మీట్లే కదా మీకు. All films all films you sit here after the film releases and having a success, one more to your belt. Very happy. Thank you, thank you Shekhar. First media అందరికీ thanks చెప్పాలి. I think first time unanimous reviews వచ్చినట్టున్నాయి. నాకు నిన్న ఎవరో ఒక ఫోటోగ్రాఫ్ చూపించారు, అన్ని త్రీకి తక్కువ ఏది లేదు ఏ రివ్యూ. అండ్ అంత అంత యునానిమస్గా వచ్చిందంటే అంత యునాని యునానిమస్గా నచ్చింది అనమాట. So thank you very much దానికి. అండ్ ముందుగా నాకు అఫ్ కోర్స్ సునీల్కి thanks. Like family family to me always. సునీల్తో ఇప్పుడు ఫ్యామిలీ సినిమా చేసినా చేయకపోయినా ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుంది మాకు. బట్ శేఖర్తో నాకు ఎప్పటి నుంచో సినిమా చేయాలని ఉంది. Actually before Sumanth worked, before Amala worked, before Chaitanya పనిచేసి చేసినప్పుడు దానికన్నా ముందు నుంచి శేఖర్తో ఎప్పుడు కలుస్తూ ఉంటాం, ఒక సినిమా చేయాలంటాము. అండ్ శేఖర్ నాతో నాకు బాగా గుర్తు, ఒక నీతో ఒక స్టైలిష్ సినిమా చేయాలి, చార్మింగ్ సినిమా చేయాలని అని అని అనేవాడు. బట్ ఫైనలీ దా దా మా ఇద్దరి మధ్యన రాత ఎలా రాసింది. Such a beautiful character he gave me. And ఈ ఈ నాకు ఈ రొటీన్ సినిమాల నుంచి ఒక కొత్త క్యారెక్టర్ చేయాలి, ఉమ్, సినిమాలో ఈ- ఈ, ఆ, ఒక ఎ- నేను ఆడియో రిలీజ్ ప్రీ రిలీజ్లో కూడా చెప్పాను, సినిమాలో ఒక పాత్రగా చేయాలి. అండ్ శేఖర్ ఈ సినిమాలో ఫుల్ ఫిలిం is like, నేను మాయాబజార్ అనే సినిమాతో కూడా కంపేర్ చేశాను అప్పుడు. ఆ, అలాగే దాంట్లో హీరో ఎవరు అన్నాను. అలాగే మిస్సమ్మలో చూస్తే హీరో ఎవరు, గుండమ్మ కథలో చూస్తే హీరో ఎవరు, you don't know, it is only the director. And ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది శేఖర్ కమ్ముల గారి ఫిలిం, ఇది out and out his film. ప్రాణం పోస్తారు ఈ సినిమాకి, నాకు తెలుసు. ఈ- ఆయనే కాదు, ఆయన whole team, I know that whole team how much వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారు. And Shekhar, fantastic character and thank you very much. నా గురించి ఆలోచించారు. And <clears throat> waiting for the next film <laughs> again to do with you. అది.